హాయ్ అండి, welcome to Hepsi home baker channel. ఈ వీడియో అయితే నేను హాఫ్ కేజీ స్పాంజ్ కోసం కేక్ ప్యాకింగ్ బాక్స్ అనేది ఎలా ప్రిపేర్ చేయాలనేది చూపించానండి. హాఫ్ కేజీ ఈ స్పాంజ్ కోసమనే కాదు, ఏ కేక్ కోసమైనా ఈ బాక్స్ అనేది నేను ఈ విధంగానే ప్రిపేర్ చేసి ఇస్తాను. ఇక్కడ నేను ఎలా చేయాలో చూపించాను. ఫస్ట్ దీనికోసం మనం ఒక పెద్ద షీట్ తీసుకోవాలి. షీట్స్ అమ్ముతారు కదా అలాంటిది. అయితే షీట్కి ఎడ్జ్లో నా కేక్ అనేది నేను 8 ఇంచ్లో బేక్ చేశాను. కేక్ యొక్క పొడవు 7 ఇంచ్ వచ్చింది, అలాగే వెడల్పు కూడా 7 ఇంచ్ వచ్చింది. దానికోసం మనం ఇక్కడ ఎలా తీసుకోవాలి అంటే ఆ 7 ఇంచ్కి పొడవు 7 ఇంచ్కి అలాగే వెడల్పు 7 ఇంచ్కి నా కేక్ యొక్క హైట్ 2 ఇంచెస్ వచ్చింది. దాన్ని కూడా మనం ఇక్కడ ఇంక్లూడ్ చేయాలి. అంటే కేక్ యొక్క పొడవు అలాగే కేక్ యొక్క వెడల్పు నేను ఇక్కడ 11 ఇంచ్ 11 ఇంచ్ తీసుకున్నాను. కేక్ యొక్క బేస్ని బట్టి మనం చేసిన కేక్ యొక్క హైట్ని బట్టి బాక్స్ని ప్రిపేర్ చేయాలండి. ఇక్కడైతే నేను స్పాంజ్ కేక్ కోసం కేక్ బాక్స్ని ప్రిపేర్ చేశాను. నా రైట్ సైడ్ 2 ఇంచెస్కి మార్క్ చేశాను, అలాగే కింద భాగం కూడా 2 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. అలాగే లెఫ్ట్ సైడ్ కూడా 2 ఇంచెస్ మార్క్ చేశాను. పై భాగంలో కూడా 2 ఇంచెస్ నేను అలాగా మార్క్ చేసుకొని మధ్యలో 7 ఇంచ్ వచ్చిందో లేదో చూసుకున్నాను. ఇక్కడ నేను మార్క్ చేసిన 2 ఇంచెస్కి నేను స్కేల్ పెట్టేసి ఫోల్డింగ్ చేశాను పేపర్ని. అలాగే నాలుగు వైపులు కూడా మనం ఆ విధంగానే 2 ఇంచెస్కి ఫోల్డింగ్ చేయాలి. మీరు చూస్తున్న విధంగా నాలుగు వైపులు కూడా ఆ విధంగా ఫోల్డింగ్ చేసిన తర్వాత మనకు అక్కడ మార్క్ పడుతుంది, స్కేల్ యొక్క మార్క్ పడుతుంది. ఆ మార్క్ని మనము సిజర్తో కట్ చేయాలి. ఇక్కడ మీరు చూస్తారు కదా, నాలుగు వైపులు కూడా మనం ఆ విధంగా మార్క్ చేసి మధ్యలో ఇంటుగా ఉన్నటువంటి ఆ మార్క్ని మనము సిజర్తో కట్ చేయాలి. ఈ విధంగా నాలుగు వైపులు మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం మీరు ఇక్కడ చూస్తున్న విధంగా కట్ చేసిన భాగాన్ని మనం ఈ విధంగా ఫోల్డింగ్ చేసి మీరు చూస్తున్నారు కదా, ఆ విధంగా మనం స్టాబ్లర్తో పిన్ చేసేయాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ ఈ ఛానల్ గ్రోత్కి, ఈ వీడియో రీచ్కి హెల్ప్ అవుతుందండి.
ఇక్కడ నేను పై భాగానికి పైన మనం ఇంకో క్యాప్ పెడతాం కదా, ఆ క్యాప్కి నేను ఏ విధంగా తీసుకున్నానంటే ఇక్కడ మన పొడవు వెడల్పు, కేక్ యొక్క పొడవు 7 ఇంచు, అలాగే కేక్ యొక్క వెడల్పు కూడా 7 ఇంచు ఉంది కదా. ఇక్కడ మనము 7.25 ఇంచెస్ తీసుకోవాలి. 7.25 ఇంచెస్ మళ్ళీ 1 ఇంచ్ మనం యాడ్ చేయాలి. ఫుల్ 2 ఇంచెస్ తీసుకోకూడదు, 1 ఇంచ్ మనం యాడ్ చేయాలి. అంటే ఇక్కడ నేను ఎలా తీసుకున్నానంటే 9.25 ఇంచు పొడవు, 9.25 ఇంచు వెడల్పు కూడా 9.25 ఇంచు తీసుకున్నాను. ఆ విధంగా మార్క్ చేసుకుని నేను అక్కడ కట్ చేశాను. ఇప్పుడు 1 ఇంచ్కి నేను మార్క్ చేసుకుంటున్నాను, మీరు చూస్తున్న విధంగా. అంటే మధ్యలో వచ్చి మనకి 7.25 ఇంచు పొడవు, 7.25 ఇంచు వెడల్పు మాత్రమే వచ్చింది. ఇక్కడ నాలుగు వైపులు కూడా నేను 1 ఇంచ్కి 1 ఇంచ్కి మార్క్ చేసుకున్నాను. ఆ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత మీరు పెన్సిల్తోనైనా పెన్తోనైనా మార్క్ చేసుకోవచ్చు. ఆ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత మార్క్ చేసుకున్న ప్లేస్ని నేను స్కేల్తో ఫోల్డింగ్ చేసుకున్నాను.
మీరు చూస్తున్న విధంగా కొంచెం సమానంగా రావాలి. పైనుంచి కిందకి నేను ఆ విధంగా 3-4 టైమ్స్ మార్క్ చేశాను, 1 ఇంచ్కి 1 ఇంచ్కి. అలా నాలుగు వైపులు కూడా నేను మార్క్ చేసుకున్నాను. ఈ షీట్ అయితే నాకు 15 రూపీస్ పడిందండి. ఈ విధంగా మార్క్ చేసుకున్నాను కదా స్కేల్తో, అలాగా పేపర్ని ఫోల్డింగ్ చేశాను. అలాగా నాలుగు వైపులు కూడా నేను పేపర్ని స్కేల్తో ఫోల్డింగ్ చేశాను, 1 ఇంచ్కి ఫోల్డింగ్ చేశాను అనమాట. ఇక్కడ మనం ఏ కలర్ షీట్ అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వైట్ కలర్ తీసుకున్నానండి, అంతే. ఫోల్డింగ్ చేసినాక ఇందాక మీరు చూసారు కదా, అట్టపెట్టి నేను ఎలాగైతే కట్ చేశానో ఇక్కడ కూడా నేను అలాగే కట్ చేసుకున్నాను. 1 ఇంచ్కి ఇక్కడ ఫోల్డింగ్ చేసిన ప్రాంతంలో మార్క్ అనేది పడుతుంది కదా, ఇంటూ మార్క్, ఆ ప్లేస్ని నేను సిజర్తో కట్ చేసుకున్నాను. 1 ఇంచ్ వరకు కట్ చేసుకున్నాను, ఎక్కువ కట్ చేయలేదు. మీరు చూస్తున్నారు కదా నేను ఎంతవరకు కట్ చేశాను ఒకసారి చూడండి. 1 ఇంచ్ వరకు మాత్రమే నేను కట్ చేశాను. నేను కట్ చేసే విధానం కూడా చూడండి, నాలుగు ఒకలా నేను కట్ చేయలేదు, రివర్స్లో కట్ చేశాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా నేను ఎలా ఫోల్డింగ్ చేశానో, సేమ్ కింద అట్టను కూడా నేను అలాగే ఫోల్డింగ్ చేశాను, పైన క్యాప్ని కూడా నేను అలాగే ఫోల్డింగ్ చేస్తున్నాను. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్నాక ఒకసారి ఆ అట్టపెట్టెని పెట్టి చూపిస్తాను, ఎంత కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది వస్తుందో మీకే అర్థమవుతుంది. ఈ వీడియో మీకు వర్తి అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇది మనకి చీప్ అండ్ బెస్ట్ అనమాట ప్యాకింగ్ బాక్స్ అనేది. ఇలా స్పాంజ్ కేక్స్ కానీ ఇంకే కేక్స్కైనా కానీ ఈ విధంగా మనం ప్యాక్ చేసి ఇచ్చినట్లయితే మనకు కొంచెం మనీ కూడా సేవ్ అవుతుంది. ఇది హోమ్ బేకర్స్ కూడా మంచి యూస్ఫుల్ అనమాట. సో అందువల్ల నేను ఈ వీడియో అనేది మీకు షేర్ చేస్తున్నాను. ప్యాకింగ్ boxes అనేది బయట అయితే చాలా కాస్ట్ ఉందండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు వర్తి అనిపిస్తే ఈ ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.